అందరికీ జై శ్రీరామ్. వరుసగా 15 పున్నములు ఎక్కడా ఏ ఆటంకం లేకుండా నిజంగా అంజన్ననే అత్యంత అద్భుతంగా నడిపిస్తున్నట్టుగా ఉంది మాకు. మా జన్మ ధన్యం, పూర్వజన్మ సుకృతం. మొట్టమొదటి పాదయాత్ర గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మా వల్ల కానీ ఇతరుల వల్ల కానీ ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే అవన్నీ ఆంజనేయ స్వామి క్షమించేస్తాడు నిస్సందేహంగా. సో నిజంగా చెప్పాలంటే ఇక్కడున్న వ్యవస్థ, వ్యక్తులు లేదా దేవస్థానం ఆ యొక్క సిబ్బంది కానివ్వండి, ఎవరైనా కానీ ఏ కోశాన ఎక్కడ చిన్నపాటి ఇబ్బంది కూడా కలగచేయలే. నిజానికి ఆ విషయంలో ఆ ఆంజనేయ స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహం అని చెప్పవచ్చు మనం. కాబట్టి అందరూ మంచివాళ్ళు, పుణ్యాత్ములు. మేము మాట వరుసకు చెప్పట్లేదు. కాబట్టి ఇక ముందు మనం అందరం కలిసి అంజనేయ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్దాం. ఆంజనేయ స్వామి మీ యొక్క కోరికలు ఏమైనా ఉంటే నెరవేర్చే విధంగా ఎక్కువ సంఖ్యలో కూడా భక్తులు పాల్గొని ఈ కొండగట్టు అంజన్న గిరిప్రదక్షిణని విశ్వవ్యాప్తం చేసే విషయంలో అందరూ సహకరిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ, ఇది మనకి జ్యేష్ఠ మాసంలో పౌర్ణమి తేదీ ప్రకారం 22 శనివారం, జూన్ నెల అండి, 2024. అత్యంత అద్భుతమైనటువంటి ఈ వాతావరణంలో మనసు పులకరించిపోతోంది. మనకు సహజంగా లక్ష్మీ అష్టోత్తరంలో ప్రకృతి నమః అంటారు, అమ్మవారే ప్రకృతి స్వరూపంగా చెప్తారు. అలాంటి ప్రకృతి ఒడిలో చిన్నపిల్లలాగా మనం చిన్నప్పుడు అమ్మ ఒడిలో ఆడుకున్నట్టుగా ఉంది. ఈ వాతావరణం నడుస్తూ ఉంటే ఎక్కడ అలసట కానీ ఇబ్బంది కానీ అస్సలు లేదు. అందుకని పదే పదే మళ్ళీ చెప్తున్నాం, ఇక్కడున్న ఈ చుట్టుపక్కల అందరూ చాలా మంచివాళ్ళు, నిస్సందేహంగా పుణ్యాత్ములు. వీళ్ళందరూ కూడా ఆంజనేయ స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని పదే పదే కోరుతూ జై శ్రీరామ్, జై కొండగట్టు అంజన్న.